అమ్మవారి కరుణాకటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. పౌర్ణమి రోజున అమ్మవారిని ఎలా పూజించాలి, అలాగే ఇంట్లో శ్రీచక్రం ఉంటే శ్రీచక్ర ఆరాధన ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. అసలు పౌర్ణమి రోజున అమ్మవారిని మార్నింగ్ పూజ చేయాలా, లేకపోతే సాయంకాల సమయంలో పూజ చేయాలా, లేకపోతే శ్రీచక్ర ఆరాధన ఉంటే మార్నింగ్ పూజ చేస్తే సరిపోతుందా, ఇవన్నీ కూడా కొన్ని విషయాలనైతే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ శ్రీచక్ర ఆరాధన చేసేవాళ్ళు కంపల్సరీ పౌర్ణమికి అమ్మవారికి అభిషేకం అన్నది చేయాలండి పంచామృతాలతోటి. అమ్మవారికి పంచామృతాలతోటి అభిషేకం చేసి కంపల్సరీ కుంకుమార్చన అన్నది మాత్రం చేయాలండి పౌర్ణమి రోజు. అలాగే మనం పరమాన్నం లేకపోతే పులిహోర పౌర్ణమి రోజున ఎక్కువగా పరమాన్నాన్ని నివేదన చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైన లలితా సహస్రనామాలతోటి కుంకుమార్చన చేయడం అన్నది చాలా మంచిదండి. మనం అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత, అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారిని కుంకుమతోటి లలితా సహస్రనామాలతోటి అమ్మవారిని కుంకుమతో పూజిస్తా సహస్రనామాలు చదవాలండి. ఒకవేళ ఎవరికైనా లలితా సహస్రనామాలు రాకపోతే మనం చక్కగా మొబైల్లో పెట్టుకోవచ్చండి. చక్కగా లేకపోతే టీవీలో పెట్టుకోవచ్చు. చక్కగా అమ్మవారి నామాలు ఆలకిస్తూ కుంకుమార్చన అన్నది చేసి అమ్మవారికి మాత్రం కంపల్సరీ నివేదన అన్నది చేయాలండి. శ్రీచక్రం ఉన్నవాళ్ళు కంపల్సరీ, అంటే మనకి పౌర్ణమికి కంపల్సరీ అమ్మవారి ఆరాధన, శ్రీచక్ర ఆరాధన కంపల్సరీ. నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అమ్మవారికి అభిషేకం ఎలా చేయాలి ఇవంతా కూడా ఫుల్ డీటెయిల్ తోటి వీడియో అన్నది ఉంటుంది. మరి అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు మార్నింగ్ అభిషేకం చేసి ఈవినింగ్ ఇంకేమీ పూజ చేయనవసరం లేదా అన్నదానికి, మనం ఎవరికైతే శ్రీచక్రం ఉన్నదో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎర్లీ మార్నింగే పరమాన్నం అన్నది పంచామృతాలతోటి అభిషేకం చేసి కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారికి పరమాన్నం మీ ఇష్టం అండి. ఒకవేళ లేకపోతే పళ్ళన్నా కూడా నివేదన చేసి కొబ్బరికాయ కొట్టుకుని చక్కగా అమ్మవారి పూజ అయిపోతుంది. సాయంత్రం మళ్ళీ కూడా అమ్మవారిని పూజించాలండి. సాయంత్రం మార్నింగ్ ఎవరికైతే కుదరలేదో ఇట్లా లలితా సహస్రనామాలతోటి కుంకుమ పూజ చేయడం అన్నది ఎవరికైతే కుదరలేదో వాళ్ళు చక్కగా సాయంత్రం మాటలు లలితా సహస్రనామం చదువుకుంటా అమ్మవారి దగ్గర పాలు పెట్టి లలితా సహస్రనామం చదువుకుంటా ఆ తర్వాత మనం పాలని కానీ ఆ పాలని కానీ స్వీకరించినట్టయితే మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. పండు వెన్నెల్లో పైన మనకి పైన చంద్రుణ్ణి చూస్తా కూడా మనం లలితా సహస్రనామం పౌర్ణమి రోజు ఎవరైతే జపిస్తారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు అన్నాయి తొలగిపోయి అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయండి. ఎర్లీ మార్నింగ్ లలితా సహస్రనామాలతోటి కుంకుమార్చన చెయ్యడం కుదరని వాళ్ళు మామూలుగా అమ్మవారికి నామాలు ఉంటాయండి. లలిత అష్టోత్తర శతనామావళి అని అమ్మవారి సహస్రనామాలు ఉంటాయి. ఒకవేళ అంతకీ అవి కూడా మీరు చేయలేదు అంటే ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని 3 సార్లు కానీ 108 సార్లు కానీ అమ్మవారి శ్రీచక్రం మీద కుంకుమార్చన చేస్తా ఈ మంత్రాన్ని అయితే చదువుకుని మనం శ్రీచక్రానికి ఒకవేళ పంచామృతాలతోటి చేయలేకపోయినా అట్లీస్ట్ పాలతోటన్నా చేసి కుంకుమార్చన చేసి అమ్మవారికి మన దగ్గర ఉన్న పండుని నివేదన చేసి మనం పూజ చేసుకోవచ్చండి చక్కగా. మన ఎలా చేసేమన్నది కాదు పూజ, కానీ కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కాబట్టి మనం అందుకే చాలామంది విగ్రహాలు ఉంటే కంపల్సరీ కొన్ని పూజలు అన్నాయి చేయాలండి. ఫుల్ డీటెయిల్గా అయితే శ్రీచక్ర ఆరాధన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. కమ్యూనిటీ పోస్ట్లో కూడా, కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అమ్మవారిని ఆకట్టుకోవచ్చండి. అమ్మవారి నామాలు చదువుతా అమ్మవారికి మనం సహస్రనామాలు రాలేదని, నాకు పూజ రాలేదని ఇట్లా ఏమీ బాధపడిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇవన్నీ చేయకపోయినా ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న ఈ ఒక్క మంత్రాన్ని చదువుతా అమ్మవారికి కుంకుమార్చన చేసిన అమ్మవారు పొంగిపోతారండి. శ్రీచక్రం లేని వాళ్ళు కూడా చక్కగా అమ్మవారి నామాన్ని చదువుకుంటా అమ్మవారి కుంకుమార్చన చేసి అమ్మవారి కరుణాకటాక్షాలు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.